లేదు, కూటమి ప్రభుత్వం అసమర్థ పాలన జరుగుతూ ఉంది, దేని మీద కంట్రోల్ లేదు. పత్రికల్లో మాత్రం పుంఖాలు పుంఖాలుగా కథనాలు ఉన్నాయి. chandrababu naidu గారు ప్రెస్ మీట్ పెడితే బుర్ర చెడిపోతుంది, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చంపి వదిలి పెడుతున్నారు తప్ప మరొకటి లేదు. ఏదేదో చెప్తున్నాడు, అద్భు అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంది అంటున్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాల, ఎక్కడ జరుగుతుందో అర్థం కాల. ఈ మధ్యన అన్నాడు పిల్లలు కానీ అంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు పిల్లలేనా, ఇంకో నలుగురు కనమంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు ఒకళ్ళేరా, ఇంకో ఇద్దరు కనమంటున్నాడు. ఏంది కనేది? హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది, పిల్లల ఫీజులు ఎంత అవుతున్నాయి? అరే నువ్వు ఇస్తానన్నేమో పదిహేను వందలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎగ్గొట్టేశావు, ఇప్పుడేం పిల్లల్ని ధారాళంగా కనాలంట. ఆయన మాత్రం ఒక్కనే కంటాడు, వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు. ఇది చెప్పేటందుకే నీతులు ఉంటాయి, మరీ ఉండవు. ఇది ఉన్న పరిస్థితి. chandrababu naidu గారు చెప్పడానికి మాత్రం అద్భుతంగా చెప్తాడు. అరే అప్పుడు మా రోజుల్లో ఇద్దరు లేక ముగ్గురు అనేవాళ్ళు అండి, ఈయన ఒకడంగా అన్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాలా. పోనీ మొన్న వాళ్ళ అబ్బాయి ఆయన లింగులిటుకు, దేశంలో మాత్రం అందరు కనాలి. ఒక్కొక్క పురుడికి ఒక్కొక్క కాన్పుకి లక్ష రూపాయలు, అరవై అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు అవుతుంది పేదోడికి. డబ్బులున్నోడి కంటే కంటాడు, పేదోడికి కానండి కానంటే ఏం చేయాలి నాకు అర్థం కాల. chandrababu బుర్ర పోయిందో ఉందో నాకు అర్థం కాల. ఎస్ నిజమే, మరణాల రేటు ఎక్కువ, జననాల రేటు తక్కువ ఉన్నప్పుడు జననాలు పెంచమనండి, తప్పు లేదు. జననాలు పెంచాలంటే ఏం చేయాలి చెప్పండి? అయ్యా మీరు ఇద్దరు తప్ప మూడో వాడిని కంటే ఆ ఖర్చు మేము పెట్టుకుంటామని చెప్పండి. ఏది హాస్పిటల్ ఖర్చు కూడా లేదు.